కొద్దిగా వెనక్కి వస్తే కన్నా నా ఫోటో అంతా వస్తుందేమో.
ఏం పేరు? పేరు బొమ్మ.
అట్లా ఉండండి, ఒక్క నిమిషం. కొంచెం.
కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయలేరని ప్రచారం కల్పించినటువంటి భావదరిద్రులకు అందరికీ కూడా ఇది ఒక సమాధానం. అసలు ఈ సంక్షేమం అని ఆద్యుడు ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. 35 రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ పెన్షన్ కార్యక్రమం మళ్ళీ 70 రూపాయలకు పెంచిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము 200 చేస్తామని చెప్పేసి మాట్లాడి 25 రూపాయలు పెంచుకుంటూ 100 రూపాయలు తీసుకొచ్చారు. కానీ 200 రూపాయలు కూడా చేయలే. తండ్రి ఎట్లో కొడుకు అంతే. 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం పాటు పెంచుకుంటూనే పోతూ 2000 పెన్షన్ని 3000 చేయడానికి ముక్కి మూలిగి 5 సంవత్సరాలు చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా ఏదైతే 1000 రూపాయల పెన్షన్ ఉందో 2000 రూపాయలు చేశారు, ఒక్కసారిగానే చేశారు. 2000 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేస్తామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకున్న తర్వాత ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చినటువంటి హామీ మేరకు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం సంక్షేమం. ఈ రోజున ఈ సంక్షేమం అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వ్యవహరిస్తారో ఆ వ్యవహార శైలికి అనుగుణంగానే ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ అవ్వాతాతల జీవితాల్లో మార్పు రావాలా, వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపాలా, అదే రకంగా అంగవైకల్యం పూర్తి స్థాయిలో అంగవైకల్యంలో ఉన్నటువంటి వాళ్ళ జీవితాల్లో కూడా ఒక నమ్మకాన్ని నింపల్లా, సామాజిక భద్రత కల్పించాలనే ఆలోచనతో ఈ రోజున 3000 రూపాయల పెన్షన్ని 4000 రూపాయలు చేస్తూ, అదే రకంగా ఆ రోజు నుంచి కూడా 1000 రూపాయలు ఈ 3000 ఇస్తుంది ప్రభుత్వం, 1000 రూపాయలు బకాయి కింద చూస్తున్నాం, మా ప్రభుత్వం వస్తే ఆ 3000 కలిపి 7000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట మేరకు 7000 రూపాయలు, అక్షరాల 7000 రూపాయలు మొదటి నెలలో 1వ తారీఖున వాళ్ళ ఇంటి దగ్గరికే పోయేసి పెన్షన్ ఇస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేది చరిత్రలో నిలవబోతోంది. అందులో ఒక ముఖ్యమంత్రి, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక సామాన్యుడి ఇంటి దగ్గరికి పోయేసి 7000 రూపాయలు పెన్షన్ ఇస్తే వాళ్ళ ఆత్మస్థైర్యము, వాళ్ళకు సామాజికంగా వాళ్ళ భద్రత గురించి ఈ ప్రభుత్వానికి ఎంత ఆలోచన ఉందో.